హలో ఫ్రెండ్స్, నమస్తే. కేంద్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్, ప్రతి నెల ఐదు వేల రూపాయలు పెన్షన్ పొందే ఛాన్స్. ప్రతి ఒక్కరూ సంపాదించిన డబ్బులో కాస్త భవిష్యత్తు అవసరాల కోసం దాచిపెట్టుకుంటారు. అది వారు వయోభారం సమయంలో ఆసరాగా ఉంటాయని పెట్టుబడులు పెడతారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న Atal Pension Yojana ద్వారా ప్రతి నెల ఐదు వేల రూపాయలు పొందొచ్చు. మీ ప్రతి నెల పెట్టుబడి కేంద్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు పెన్షన్ అందిస్తుంది. దీనికి మీరు పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి నెల కేవలం వెయ్యి రూపాయలు చెల్లించాల్సిన పని కూడా లేదు. అంతకంటే తక్కువ జమ చేస్తే సరిపోతుంది. ఈ పథకం లాభాలు, ఇతర ప్రయోజనాలు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఈ అటల్ పెన్షన్ యోజనలో చేరారు. ఈ పథకంలో చేరడానికి కనీస వయసు పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి. గరిష్టంగా నలభై ఏళ్ళు కలిగి ఉండాలి. ప్రతి నెల కేవలం రెండు వందల పది రూపాయలు చెల్లిస్తే మీరు అరవై ఏళ్ళు వచ్చాక ప్రతి నెల ఐదు వేలు పొందుతారు. ఈ పథకంలో చేరాలంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్ని కాంటాక్ట్ అవ్వండి. అంటే ప్రతి నెల ఐదు వేలు అంటే ఏడాదికి అరవై వేలు పెన్షన్ రూపంలో పొందుతారు. అటల్ పెన్షన్ యోజనకు దరఖాస్తు చేసుకునే విధం: మీ దగ్గరలో ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంక్ బ్రాంచీకి వెళ్ళి Atal Pension Yojana పథకానికి సంబంధించిన ఫామ్ను నింపాలి. అక్కడ దరఖాస్తు చేయమని బ్యాంక్ అధికారులను అడగండి. ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్లను కూడా సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత ప్రక్రియ మొదలవుతుంది. మీరు ప్రతి నెల వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల ప్లాన్ ఏది కావాలంటే అది ఎంపిక చేసుకోవచ్చు. మీ బ్యాంకుకు లింక్ చేస్తే ఆటోమేటిక్ డబ్బులు డెబిట్ అయిపోతాయి. ఇలా సులభంగా అటల్ పెన్షన్ యోజనకు దరఖాస్తు చేసుకోవచ్చు.